చాలా త్వరగా ప్లేట్ మార్చేసిన అక్కినేని నాగార్జున గారు నా కోడలు శోభితాతో సమంతను పోల్చొద్దు అంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు. ఇక అక్కినేని నాగార్జున గారి చేతుల మీదుగా రెండవసారి నాగచైతన్య గారు నటి శోభిత గారితో ఎంగేజ్మెంట్ జరుపుకున్నారు. అయితే ఆగస్ట్ ఎయిత్న వీరి ఎంగేజ్మెంట్ జరిగింది. ఇక కన్నుల పండగగా ఒకప్పుడు సమంతతో నాగచైతన్య ఎంగేజ్మెంట్, వివాహం ఎంతో గ్రాండ్గా చేసుకున్నారు. కానీ వీరి మూడేళ్ల వైవాహిక జీవితానికి గుడ్ బై చెప్పేస్తున్నాము అంటూ ఇక రెండు వేల ఇరవై ఒకటిలో వీరిద్దరూ విడాకులు తీసుకున్న సంగతి అందరికీ తెలుసు. కానీ వీరిద్దరూ మళ్ళీ కలిస్తే బాగున్ను అంటూ ఇరు అభిమానులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడో ఒకప్పుడు వీళ్ళిద్దరూ కలుస్తారు అనుకున్నారు. కానీ తీరా వీళ్ళిద్దరూ కలవకపోగా మరో అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేయించుకొని నాగ చైతన్య అందరికీ షాక్నిచ్చారు. దానితో పాటు నాగార్జున గారైతే ప్లేటు ఫిరాయిస్తూ బాగా షాకింగ్ కామెంట్స్ చేశారు సమంత గారిపైన. ఒకప్పుడు సమంత నా ఇంటి లక్ష్మీదేవి అనేవారు. కానీ ఇప్పుడు సమంతతో నా కోడలు శోభితాని పోల్చొద్దు అని కామెంట్స్ చేయటం ప్రస్తుతం నెటిజన్లు బాగా ఫైర్ అవుతున్నారు. ప్లేటు ఫిరాయించటం మీ తర్వాతే అంటూ చెప్పడం, అలానే రెండు వేల ఇరవై రెండు నుంచి శోభితాతో నాగచైతన్య డేటింగ్ చేయడంతో పాటు వీళ్ళిద్దరూ ఒక హోటల్ని కూడా నడుపుతున్నారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.